Hi, hello, welcome to Mahalakshmi Lifestyle Vlogs. అందరూ ఎలా ఉన్నారో? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని ఓపెన్ చేస్తున్నాను. రండి చూడండి. నేను ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఆ టమాటో పండు అనేది కట్ చేసుకున్నానండి. ఇలాంటి సైజులో ఒక సిక్స్ నుంచి సెవెన్ పుల్లని టమాటోని తీసుకుంటున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక సిక్స్ నుంచి సెవెన్ ఇలాంటి మిరపకాయల్ని వాడుతున్నాను. ఇది చాలా కారంగా ఉంటుంది, సో తుంచేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఎల్లిపాయల్ని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను పెసరపప్పుతో పప్పు అనేది చేస్తున్నానండి. దానికోసం ఇలాంటి కప్పుతో ఒక కప్పు నేను ఈ పప్పు అనేది తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. బాడీని అటు హీట్ కాకుండా ఇటు కోల్డ్ కాకుండా మీడియంగా చేస్తూ ఉంటుంది. చూడండి, దానిలో నుంచి నేను సగం వేసుకుంటున్నానండి ఆనియన్. దీన్ని మనము తిరువాతలోకి వేసుకోవడానికి పక్కన పెడుతున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న అన్ని టమాటోల్ని నేను ఇలా వేసుకుంటున్నాను. చూడండి, ఈ పప్పు అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది మా అమ్మమ్మ నాటి పప్పు అండి, చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, ఎల్లిపాయలు తర్వాత పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఇప్పుడు నేను దీనిలోకి తగినంత వాటర్ వేస్తున్నాను. మొత్తం అంతా ములిగే అంతా నేను ఇక్కడ ఒక చెంబంతా నేను వేసుకుంటున్నానండి వాటరు. చూడండి, ఇంత సరిపోతుంది. త్రీ మెంబర్స్కి అయితే టూ టైమ్స్కి సరిపోతుందండి. అదే మీరు ఒక ఫ్యామిలీ అయితే వన్ టైంకి సరిపో సరిపోతుంది. నేను కొలతలు ఆ విధంగా చెప్తున్నాను, మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. చూడండి, నేను దీన్ని ఒక త్రీ విజిల్స్ అయినా వదిలేస్తాను. త్రీ విజిల్స్ రావాలండి, చక్కగా ఉడికిపోతుంది. త్రీ విజిల్స్ అయ్యింది. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను.
చక్కగా ఉడికిపోయి ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది, అంతే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. నార్మల్గా మనం పప్పు చేసుకుంటూ ఉంటే మనం కందిపప్పుతో చేసుకుంటూ ఉంటాం కదా, దాని బదులు ఇలా పెసరపప్పుతో ఒకసారి ట్రై చేయండి. దానిలోకి ఇప్పుడు ఉప్పు, తర్వాత పసుపు వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసి మనము దీనిలో దీన్ని బాగా మెదగనివ్వాలండి. ఇలా పప్పు గుత్తి తీసుకొని బాగా పప్పుని మెద మెదగాలి. చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పప్పు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి రెగ్యులర్ పప్పు కాకుండా ఇలాంటి పప్పు ఒకసారి ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా మీరు ఇదే పప్పుని లైక్ చేస్తారు. అంత సూపర్గా ఉంటుంది, అంతే టేస్టీగా యమ్మీగా ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మెత్తగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు నేను దీనిలోకి తగ్గినంత వాటర్ వేసుకుంటానండి. చాలా గట్టిగా ఉంది కదా, మీరు దీన్ని గట్టి పప్పులాగా కూడా తినొచ్చు, కానీ మా మా ఇంట్లో కొంచెం పల్చగా ఉంటే లైక్ చేస్తారనమాట. దాని ఎక్కువ పల్చగా కాకుండా ఎక్కువ చిక్కగా కాకుండా కొంచెం మీడియం సైజ్, మీడియం కన్సిస్టెన్సీ వచ్చేలాగా నేను ఇక్కడ వాటర్ అనేది కలుపుకుంటున్నానండి. కొంచెం గోరువెచ్చగా నీళ్ళు వేసుకొని కలుపుకుంటే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కోల్డ్ వాటర్ని మిక్స్ చేయకుండా కొంచెం హాట్ చేసి మిక్స్ చేయండి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీలో నేను చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఉడికిన తర్వాత ఇంకొంచెం గట్టి అవుతుంది. ఇప్పుడు నేను దీనిలోకి తిరువాత వేసుకోవాలండి. చూడండి, ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఆయిల్ అంతా బాగా హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి నేను ఆవాలు వేసుకుంటాను. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అంతా నేను ఇక్కడ టీ స్పూన్ అంతా నేను ఇక్కడ ఆవాలు వేసుకుంటాను. ఆవాలు వేసుకొని అప్పుడే కట్ చేసి కట్ చేసి మిగిలిన ఆనియన్స్ దీనిలోకి వేసేస్తున్నానండి. ఆనియన్ మీడియం ఆనియన్ ఒకటి తీసుకుంటే సగం పప్పులోకి సగం తిరువాతలోకి సరిపోతుంది. చూడండి, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను నేను. చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఎండుమిరపకాయలు వేయడం వల్ల. తర్వాత తగినంత నేను కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత రుచికి ఇంగు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇంగ ఇంగు అనేది యాడ్ చేయడం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుంది. మనం పప్పు ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి ఇంగుని వాడడం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది రాదు. చూడండి, ఇదంతా వేగి వేగాలండి బాగా. ఆనియన్ అనేది ఏముందో అది గోల్డెన్ బ్రౌన్ కలర్ అవ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ అయ్యింది. నేను ఇప్పుడు దీనిలోని తిరు పప్పులోకి మిక్స్ చేసుకుంటాను. చాలా కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు దీన్ని ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా పెసరపప్పుతో చేసి చూడండి, బాడీకి చాలా కూల్గా అందిస్తుంది. ఇప్పుడేమి ఎండాకాలం స్టార్ట్ అవుతూ ఉంది కదా, రెగ్యులర్గా పప్పు కాకుండా ఇలాంటి పెసరపప్పుతో మీరు పప్పు చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అప్పుడప్పుడు వాళ్ళకి చిన్నపిల్లలకి గుల్లలు అనేది అవుతూ ఉంటాయి కదా, ర్యాషెస్ అనేది.
ఎండాకాలంలో. సో అప్పుడు మీరు ఈ పప్పుని రెగ్యులర్గా పెడితే వాళ్ళకి ఎలాంటి ర్యాషెస్, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమీ రాదండి. వాళ్ళ బాడీ అనేది చాలా చల్లగా ఉంటుంది. చూడండి, ఇదంతా కొంచెం మరగాలివ్వాలండి. మనం వేసిన తిరువాత ఫ్లేవర్ ఏముందో అదంతా పప్పులోకి బాగా అబ్జర్వ్ అవ్వాలి. ఒక ఒక కొంచెం మరగనిస్తే సరిపోతుందండి. ఒక రౌండ్ మిక్స్ చేసి చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంది కదా, కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుందండి. చాలా చూడండి, ఇంతకీ సరిపోయింది. నేను దీనికి కాంబినేషన్గా కొంచెం చికెన్ పకోడాలని చేసుకున్నాను. చూడండి, తినేసి చూపిస్తున్నాను. దీనిలోకి కొంచెం ముద్దగా రైస్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. పప్పు ఆవకాయ దానిలోకి నెంచుకోవడానికి ఏదైనా పకోడాలు కానీ, ఏదైనా అప్పడాలు కానీ, వడియాలు కానీ సూపర్గా ఉంటుంది కదా. నేను అంతే ఈసారి నేను పకో చికెన్ పకోడాలు అనేది చేసుకున్నానండి. సూపర్గా ఉంటుంది. మీరు కూడా అంతే ఒకసారి ట్రై చేసి తినండి. ఈ రెసిపీ మీకు కావాలంటే ఖచ్చితంగా నన్ను కామెంట్స్ చేసి అడిగితే నేను మీకు ఈ చికెన్ పకోడా రెసిపీ అనేది మీకు షేర్ చేస్తాను. ఎలా వచ్చింది ఒకసారి కామెంట్ చేసి నాకు చెప్పండి. అద్భుతంగా ఉంది, తింటుంటే ఇంకా తినాలనే అలాగా ఉంది. ఈ వీడియో మీకు అంత కొంత నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఈ సపోర్ట్ని అందించండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.